ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా గౌరవ BRS party working president KTR గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే లగచర్ల దళిత రైతులందరినీ మీద ఏదైతే అరాచకాలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉందో, అణిచివేతలు కానివ్వండి, నిరంకుశత్వ పాలన కానివ్వండి, వాటి అన్నింటినీ కూడా ఎండగడుతూ ఈరోజు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రచించారో ఆ రాజ్యాంగాన్ని బేస్గా చేసుకొని నేను పరిపాలన అందిస్తానని ఏదైతే ముఖ్యమంత్రి ఈరోజు చెప్పారో, మరి అదే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆ రాజ్యాంగాన్ని కాలరాస్తూ అందులో ఉన్నవి ఏవి కూడా పాటించకుండా మరి దళిత గిరిజనులను వారి యొక్క రైతుల యొక్క భూములను అక్రమంగా లాక్కోవడము, అక్కడ ఏదో ఫార్మా విలేజ్ పెడతానని చెప్పి కారిడార్ పెడతారని చెప్పేసి ఏదో విధంగా మభ్య పెడుతూ వాళ్ళ దగ్గర నుంచి భూములన్నీ లాక్కోవాలని చెప్పేసి ఏదైతే నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉన్నారో దాన్ని అందరూ కూడా ఈరోజు అందరూ చాలా విమర్శలు దాని మీద వస్తూ ఉన్నాయి. అందరూ కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే సమోజ్జిగా మాట్లాడుకోవాలి తప్పితే మరి ఏదైతే వాళ్ళు గత తాత ముత్తాతల నుంచి ఆ ల్యాండ్స్ని, ఆ భూములను నమ్ముకొని వాళ్ళు వ్యవసాయం చేస్తూ బతుకుతున్న వాళ్ళ దగ్గర నుంచి అవి బలవంతంగా లాక్కోవడం అనేది చాలా అమానుషమైనటువంటి చర్య, అమానవీయమైనటువంటి చర్య. కాబట్టి దాన్ని అందరం కూడా మేమంతా ఖండిస్తా ఉన్నాం తీవ్రంగా. ఈరోజు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక వినతి పత్రాన్ని ఈరోజు మా పార్టీ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు శిల్పరాజన్న గారు, పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీ చైర్మన్ దాదన్న గారు, అలాగే మా కార్యకర్తలు, నాయకులు సుజిత్ అన్న గారు, కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు వచ్చారు. వారందరి ఆధ్వర్యంలో మేము ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ప్రతి దగ్గర ఈ విధంగానే నిరసన మేము తెలియజేస్తా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే ఇది చాలా క్రూరమైనటువంటి విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏదైతే రైతన్న తన చెమటోర్చి చెమటనే రక్తంగా, రక్తాన్ని చెమటగా చేస్తూ మనకు 5 ముద్దలు కడుపుకు పోయే విధంగా ఏదైతే కష్టపడి వ్యవసాయం చేస్తూ ఉన్నాడో అదే రైతుకి ఈరోజు భరోసా లేకుండా వారికే బతకడానికి భూమి మీద కనీసం వాళ్ళకు ఒక ఆశ అంటూ లేకుండా చేయడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. మరి వాళ్ళ భూములు ఏవైతే తీసుకున్నారో వాళ్ళకే ఇచ్చేయాలి. అలాగే వాళ్ళకి అమానుషంగా పోలీసులకు కూడా ఆదేశాలు ఇచ్చి వారి మీద థర్డ్ డిగ్రీ టార్చర్లు చేయాలని చెప్పేసి వారి చేతులకు బేడీలు వేయడం అనేది చాలా చాలా విదారకరమైనటువంటి విషయం.
కిందికను అరుణ్, కిందికను కొంచెం అరుణ్ కిందికను.
చాలా అందరు కూడా బాధపడతా ఉన్నారు. ఈరోజు మహిళల నుంచి, పిల్లల నుంచి, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వింటూ ఉంటే అసలు వాళ్ళ మాటలు వింటుంటే ఇంకా బాధ కలుగుతూ ఉంది. ఇది చాలా అమానుషమైనటువంటి చర్య కాబట్టి వాళ్ళందరినీ బేషరతుగా వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులన్నీ కొట్టేసి వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలి. వారి కుటుంబాలకు కూడా ఎలాంటి ఆపదలు కలిగించకుండా మరి వాళ్ళందరినీ విడుదల చేయాలని చెప్పేసి మేము ఈరోజు అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, జిల్లా పార్టీ అధ్యక్షులు జీవన్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరితో ఈరోజు లగిచర్లలో అమాయక గిరిజనులను, ఆదివాసీలను వాళ్ళ భూములు గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తే, వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తే ఆ రైతులపైన, ఏమీ తెలియనటువంటి రైతులపైన అక్రమ కేసులు పెట్టి ఈరోజు వాళ్ళు అనారోగ్యం పాలై హార్ట్ అటాక్ వస్తే కూడా వాళ్లకు బేడీలేసి ఈరోజు సమాజంలో గుంజుకొని వెళ్తున్నటువంటి ఘటన ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. కాబట్టి దీనికి నిరసనగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాజ్యాంగాన్ని ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు ఇవాళ అంబేద్కర్ గారే దిక్కు అని చెప్పేసి ఏ పోలీస్, ఏ డీజీపీ పనిచేస్తలేడు, ఏ బ్యూరోక్రాట్స్ పనిచేస్తలేరు. మొత్తానికి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం వారి యొక్క దౌర్జన్యాన్ని చూపెడుతుంది. కాబట్టి ఈరోజు రాజ్యాంగ నిర్మాతకే మన యొక్క వినతి ఇవ్వాలని చెప్పేసి BRS పార్టీ తరఫున ఈరోజు రాజ్యాంగ నిర్మాతకి ఇవ్వడం జరుగుతుంది. ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే ఈరోజు రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదట హామీల కోసం ప్రజాస్వామ్యంలో గెలవడానికి దేవుడి మీద ఓట్లు, గెలిచిన తర్వాత హామీలు ఏమైనా బాబు అని అడిగితే అందరిపైన తిట్లు, వాళ్ళ ప్రజాప్రతినిధులు సంపాదిస్తున్నారు కోట్లు. ఎవరైతే ప్రజలు ఉన్నారో సామాన్య ప్రజలు వాళ్ళ అవస్థలు పడుతూ పాటలు ఇదే నడుస్తూ ఉన్నది. మీరు దేవుళ్ళ మీద ఒట్లు, అడిగితే తిట్లు, మీ ప్రజాప్రతినిధుల కోట్లు, ప్రజలకు 80 పాటలు, ఇది చేస్తురు. గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి, నీకు చదువు లేదు, సంధ్య లేదు, ఒక విలువ లేదు, నైతికత లేదు, ప్రజాస్వామ్యంలో ఒక పరిపాలన చేయడం చేత కాదు. నీకు సిగ్గు బుద్ధి మానమేమైనా ఉంటే ఈరోజు ఎవరైతే అమాయక రైతులపైన నీ దౌర్జన్యం ఏదైతే వేస్తుందో దాన్ని ఆపి వెంటనే వాళ్ళపైన కేసుల్ని విత్డ్రా చేయాలా గవర్నమెంట్. అంతేకాదు నువ్వు ముక్కు నేలకు రాసి ఈరోజు సీఎం పదవికి రాజీనామా చేయాలా. ఎందుకంటే ఈరోజు నిన్ను గెలిపించింది నీ నియోజకవర్గ ప్రజలే, వాళ్ళు గెలిపిస్తేనే ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయినావు. కాబట్టి దానికి నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పేసి మేము నందిపేట మండల శాఖ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ గుంపు మేస్త్రి, ఖబర్దార్ గుంపు మేస్త్రి. జై తెలంగాణ.
नहीं चलेगा, नहीं चलेगा।
लाठी लूटी नहीं चलेगा।
नहीं चलेगा, नहीं चलेगा।
लाठी लूटी नहीं चलेगा।
జై తెలంగాణ!
జై తెలంగాణ!
అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి.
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 జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
चलेगा।
लाठी लूटी नहीं चलेगा।
नहीं चलेगा, नहीं चलेगा।
लाठी लूटी नहीं चलेगा।
नहीं चलेगा, नहीं चलेगा।
लाठी लूटी नहीं चलेगा।
नहीं चलेगा, नहीं चलेगा।
लाठी लूटी नहीं चलेगा।